Audio Jungle.
Rampachodavaram నియోజకవర్గం రాజవొమ్మంగి మండలంలో నియోజకవర్గ in-charge వంతుల రాజేశ్వరి ఆధ్వర్యంలో తెదేపా నాయకులు అత్యవసర సమావేశం ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు ఏర్పాటు చేయడం అనేది. యువగళం పాదయాత్రలో తెదేపాలో చేరిన గజాల తాతారావు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు సమావేశమై ప్రస్తుత కార్యాచరణపై ఎన్నికలు సంభవించడం ఉండటంతో గ్రామాలలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు విస్తృతంగా పర్యటించి తెదేపా యొక్క భవిష్యత్తు గ్యారంటీ అనే పథకాలను వివరించి టీడీపీని అధిక మెజార్టీతో గెలిపించడానికి కృషి చేస్తున్నామని అరకు ఎంపీ దంతులూరి శివాజీరాజు, వంతుల రాజేశ్వరి తెలిపారు.
ఈరోజు రాజవొమ్మంగి మండల తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా మన రంపచోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జు మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి వంతల రాజేశ్వరి గారు ఇచ్చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల నూతనంగా గతంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని నుంచి వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయినటువంటి తాతారావు గారు మరికొంతమంది మళ్ళీ లోకేష్ గారి పాదయాత్ర సందర్భంగా లోకేష్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు రాజవొమ్మంగి మండలంలో కార్యకర్తలందరూ కూడా ఆ యొక్క తాతారావు గారి పార్టీలో చేరిన దాన్ని స్వాగతిస్తూ మనందరం కూడా కలిసి పనిచేయాలి, ఎటువంటి విభేదాలు లేకుండా, ఎటువంటి గ్రూపులు లేకుండా. గతంలో రాజవొమ్మంగి మండలానికి ఏ విధమైన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో అదే విధమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించి రాజవొమ్మంగి మండలాన్ని పదకొండు మండలాల్లో ఉన్నతంగా నెంబర్ వన్ స్థానంలో తీర్చిదిద్దే విధంగా కార్యకర్తలందరూ కృషి చేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి అందరూ రావడం జరిగింది. పెద్దిరాజు గారు ఈ పార్టీ అధ్యక్షులుగా ఆయన నిరంతరం పార్టీ కోసం శ్రమిస్తూ అందరినీ ఏకతాటిపైకి తీసుకొస్తూ చాలా కష్టపడడం జరుగుతుంది. అదేవిధంగా పార్టీ ప్రధాన కార్యదర్శి గారు కూడా ఈ యొక్క బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొంటూ అందరితోటి ఆయన పనిచేస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీని ప్రతి గడప తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని అమలు చేయడమే కాకుండా ఏమైతే ఈ యొక్క దొంగ ఓట్లు ఉన్నాయో ఆ ఓట్లని తొలగించడం, అదేవిధంగా ఎవరైతే ఓటు ఓటు హక్కు లేని వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తిరిగి ఓటు హక్కులో ఓటర్ లిస్టులో జాయిన్ చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా ఏకదాటిగా అందరూ కూడా కలిసికట్టుగా ఒకే మాటపై ఉండి నడిపించడానికి మేము అందరం కూడా కంకణబద్దులై ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వంతల రాజేశ్వరి గారి నాయకత్వంలో రాజవొమ్మంగి మండలంలో తెలుగుదేశం పార్టీ ఒక సీనియర్ నాయకుడిగా నాకు అందరూ గౌరవించి గుర్తింపు ఇచ్చారు కాబట్టి వాళ్ళ యొక్క ఆశల్ని అడియాసలు చేయకుండా వాళ్ళందరికీ నేను పూర్తిగా ఎక్కువగా తిరగలేకపోయినా వాళ్ళందరికీ సరైన సలహాలు ఇస్తూ నా సూచనలతోటి ముందుకు నడిపించి ఈ పార్టీని మరింత బలోపేతం చేయడానికి నా సాయశక్తుల కృషి చేస్తాను. అటువంటి అందులో ఎటువంటి సందేహం లేదు. ఓపికన్నంత వరకు మాత్రమే కాదు, ఊపిరిన్నంత వరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగి ఈ పార్టీ విజయానికి నిరంతరం కృషి చేస్తాను. తద్వారా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నా వంతు కృషి నేను చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వంతల రాజేశ్వరి గారు నాకు ఎంతో అండదండలుగా ఉంటూ నాకు అనేక రకమైన సహాయ సహకారాలు అందిస్తూ ఎప్పుడు ముందుకు నన్ను నడిపించడం జరుగుతుంది. అదేవిధంగా మన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు మన చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన ఎవరు అడగకుండానే ఆయన తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించి తెలుగుదేశం పార్టీతోటి కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కలిసి వెళ్ళి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం మన వైసీపీ పార్టీని లేకుండా చేస్తానని చెప్పేసి, ఓటు చేరకుండా చేస్తానని చెప్పేసి ఆయన శపథం పన్ని మాకు పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రతి మండలంలో కూడా జనసేన నాయకులు మాకు పూర్తి అండదండలు అందిస్తూ వాళ్ళు కూడా ముందుకు కలుస్తున్నారు. జనసేన తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా ఈ యువకులందరూ కలిసి ఈ యొక్క ఈ రాజవొమ్మంగి మండలంలో కాదు, రంపచోడవరం నియోజకవర్గంలో గత వైభవాన్ని తీసుకురావడానికి విశేషమైన కృషి చేసి తిరిగి తెలుగుదేశం పార్టీని జెండా రెపరెపలాడించడానికి శాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.